హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ terisha అండి. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం అనమాట. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఒక స్పెషల్ రెసిపీతో అయితే మేము ముందుకు వస్తున్నాను. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. ఎందుకు నానబెట్టుకుంటామంటే చేపల పులుసు కాబట్టి. సో ఈ చేపలు ఏంటి అంటే పండు కప్ప. మీరు విన్నారండి, పండు కప్ప అంట ఇది. ఇక్కడే మాకు దగ్గరలో కాలువ ఉంది. సో దాంట్లో పడుతున్నారని అంటే మా వారు వెళ్ళి తీసుకొచ్చారు. కాస్ట్ కూడా హైయేనండి. సో నేను చూడండి చేపలు ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఈ పొట్ట చేపకి కొంతమంది మరకలు మరకలుగా ఉన్న తింటారు, నాకు అట్లా ఇష్టం ఉండదు. చేప అంటే చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. సో అలా నేను ఉప్పును లెమన్ వేసి చాలా నీట్గా క్లీన్ చేశానండి. ఇంకా తర్వాత ఏంటంటే దీంట్లోకి కారం, పసుపు, సాల్ట్, ఇంకా తర్వాత ఆయిల్ వేసి మిక్స్ చేశాను. ఇవి అన్నీ కూడా వేసుకు మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే ముక్కకు పడుతుంది అనమాట. కారం, పసుపు, ఉప్పు టేస్ట్ తెలుస్తుంది అనమాట. సో ఆ టెక్స్చర్ కోసం అని చెప్పి ఇట్లా అయితే నేను బాగా మిక్స్ చేశాను అనమాట. చేపలు వాటికి అంతా పట్టించుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అలా బాగా మిక్స్ చేసిన తర్వాత వాటికి మనం కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ముక్క అంతా కూడా మెత్తబడిపోయి బాగా అదంతా బాగా పట్టేసుకుంటుంది, ముక్క బాగా పీల్చేసుకుంటుంది అనమాట ఆ కారం, ఉప్పు వాటిని. సో ఈ విధంగా అయితే నేను మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. తర్వాత వచ్చేసి మనకి ఏమేం కావాలి, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, మిర్చి, కరివేపాకు, గసగసాలు అనమాట. కాసేపు నేను నానబెట్టాను. సో కరివేపాకు ఏంటంటే మనం రెబ్బలుగా వేయడం వల్ల పిల్లలు తినరని చెప్పి నేనైతే కొంత మిక్సీ వేస్తాను. ఎప్పుడు కూడా ప్రతి దాంట్లో మిక్సీ వేసి వేస్తాను. వాళ్ళకి కంటి చూపు బాగుంటుంది, తర్వాత వాళ్ళ హెయిర్ కూడా చాలా బ్లాకిష్గా వస్తుంది అనమాట. సో ఆ విధంగా అని చెప్పి నేను కరివేపాకు ఎక్కువ వాడతామండి ఇంట్లో మేము. మిగతాది తాలింపుల కోసం అని చెప్పి ఇవి వాడుతున్నాను.
Home cream ice cream
ఇక్కడ అది అయిపోయిన తర్వాత ఆనియన్ కూడా నేను మిక్సీ వేస్తున్నాను అనమాట.
ఇటు కింద నాలుగు
ఇంకా ఇది అయిపోయింది. తర్వాత ఏంటంటే ఆయిల్ తీసుకున్నాను. మీరు ఎంత ఆయిల్ తీసుకుంటారో అంత తీసుకోండి. తర్వాత ఏంటంటే ఇక్కడ నేను కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. తర్వాత కరివేపాకు, ఉల్లికాడలు అండి. ఉల్లికాడలు చేపల కూరకి చాలా టేస్ట్ తీసుకొస్తుంది అనమాట. సో ఉల్లికాడలు, కరివేపాకు ఇట్లా మళ్ళీ నేను స్పెషల్గా మళ్ళీ తాలింపు వేస్తున్నాను అనమాట. సో ఈ స్టైల్ వంటకం అంతా కూడా మా వారిదేనండి. నాకు చేపల కూర నార్మల్గా చేసుకుంటాం కానీ ఈ స్టైల్లో చేద్దామని చెప్పేసి ఆయన ఎప్పుడు కూడా ఉల్లికాడలు అయితే మేము వాడతాము. ఇంకా తర్వాత ఏంటంటే ఇదంతా కూడా తాలింపు అనేది ఆయన డెసిషన్. సో ఇట్లా తాలింపు వేసిన తర్వాత ఏంటంటే మిగతా ఉల్లిపాయ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి కూడా వేసి బాగా వేగనిస్తామన్నమాట.
ఇలా ఎందుకు అనంటే మనకి చేపల పులుసు అనంటే పులుసు పులుసుగా కాదు, కొంచెం గ్రేవీ కోసం అని చెప్పేసి ఇదంతా కూడాను. సో, ఉల్లిపాయ పేస్టు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఫస్ట్ ఉల్లిపాయలు వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి వేయించాము. సో, ఇక్కడ చేసేది మా వారండి. సో, అందుకని ఇద్దరం కలిపి చేస్తున్నాం అనమాట. ఆయన బాగా చేస్తాడు చేపల కూర. సో, అందుకని చెప్పేసి మా వారు చేస్తారు ఎప్పుడు. సో, తర్వాత ఇక్కడ ఏంటంటే చింతపులుసు అండి. సో, చింతపులుసు మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. మీరు పులుపు ఎక్కువగా తింటే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ. సో, ఆల్మోస్ట్ మనకి ఫిల్టర్లు అవసరం లేదు కదా! సో, అందుకే నేను హ్యాండ్తో అయితే పడుతున్నాను. ఇక్కడ తర్వాత ఏంటంటే మనకి ఉప్పు, కారం ఇందాక ఎంతైతే మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నామో ఇంకా దానికి మళ్ళీ ఎంత క్వాంటిటీ పడుతుందో చూసుకోవాలి. సో, అలా చూసుకొని మళ్ళీ ఆ 3 కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు, కారం, ఉప్పు. ఈ కారం వేసిన తర్వాత ఉండలు ఉండలుగా వస్తుంది, అది లేకుండా చూసుకోవాలన్నమాట. మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి ఈ పులుసుని. ఇలా బాగా కలిపేసేసుకొని మీరు మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత తెరులుతుంది కదా! సో, బాగా తెరిలిన తర్వాత ఏంటంటే అప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టిన చేపలు ఉన్నాయి కదా ముక్కలు, అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అట్లా వేసేసుకోవాలి. అంటే కళాయి పెద్దది కాబట్టి నీట్గా పేర్చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అవి ఫ్రీగా ఉడికిపోవాలి. ఒకదాని మీద ఒకటి పడితే మళ్ళీ మనం తిప్పడానికి కానీ కర్రీ వేసేటప్పుడు కానీ ఇబ్బంది అవుతుంది కాబట్టి అలా నీట్గా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత నేను స్పెషల్ అని చెప్పాను కదా, ఇట్లా వేసిన తర్వాత ఏంటంటే మీకు చూపిస్తాను. మీరు అలా ఎప్పుడైనా చేశారా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఈ మధ్య అందరూ చేస్తుందే. సో, నేనేంటంటే ఈ పండు కప్ప చేపలు వేసి చేశాను అన్నమాట. సో, అది ఏంటి అనేది చూద్దురు కానీ. తర్వాత మీరు ఈ పండుకప్ప ఎప్పుడన్నా తిన్నారా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. సో, ఈ విధంగా అయితే నేను మొత్తం అసలు నీట్గా వేసేసాను అనమాట. ఇలా వేసిన తర్వాత నేను ఇప్పుడు ఒక ఐటెం తీసుకుంటున్నాను, అది మామిడికాయలు. మీరు ఎప్పుడన్నా మామిడికాయలతో చేపల పులుసు చేశారా లేదా కూడా నాకు కామెంట్ చేయండి. ఈ చేపల పులుసుకి మనం ఇప్పుడు కొన్ని ముక్కలు తీసుకున్నాం కదండి, ఈ ముక్కలతో పాటు మీరు చింతపులుసు తగ్గించుకోవాలి. ఎందుకంటే రెండు పులుపు కాబట్టి బాగా పులుపు ఓవర్ అయిపోతుంది అప్పుడు. సో, మనం మామిడికాయలు ఎక్కువ తీసుకుంటే చింతపండు తగ్గించుకోవాలి, మామిడికాయలు తక్కువ ఉంటే చింతపులుసు ఎక్కువ ఉండాలి, అలా చూసుకోవాలి. కానీ చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి బాగా. అసలు ఈ వంటకం మా తమ్ముడికి చాలా ఇష్టం అనమాట. సో, మామిడికాయలు వేసుకొని చేపల పులుసు అంటే వాడికి చాలా ఇష్టం. మా తమ్ముడు వంటకాన్ని ఇవాళ నేను మా వారిద్దరం చేస్తున్నాం అనమాట. సో, ఈ విధంగా అయితే చేపలు ఉడికిపోతున్నాయండి. కానీ కొంచెం చాలా అయితే ఉడికించుకోవాలి చాలాసేపు. సో, అలా ఉడికించిన తర్వాత నేను మసాలా పొడి వేస్తున్నాను. దానికి గార్నిష్గా కొత్తిమీర వేసుకుంటున్నాం అనమాట ఫైనల్గా.
వేసి మళ్ళీ ఉడికించుకోవాలి. గరిటెతో కూర తిప్పొద్దండి. సైడ్లు అంచులు ఉంటాయి కదా, అవి పట్టుకొని క్లాత్తో పట్టుకొని అటు ఇటు తిప్పాలన్నమాట. నేను అది ఆ క్లిప్ మిస్ అయింది. సో అది తర్వాత ఏంటంటే చూడండి, మామిడికాయ ముక్క ఎంత మెత్తగా ఉడికిపోయిందంటే అది కూడా చేపలు టేస్ట్ వస్తుంది తినేటప్పుడు. సో చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడూ తినలేదు కానీ చాలా బాగుంది అసలు. తిన్న ఆ రోజు నెక్స్ట్ డే మట్టుకు అసలు సూపర్బ్ అనమాట కూర. సో ఈ విధంగా అయితే మేము చేపల కూర చేసామండి. ఈ విధంగా మీరు ఎప్పుడైనా చేశారా లేదా, పండుకప్ప తిన్నారా లేదా కూడా నాకు కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ ఛానల్ని ఎంకరేజ్ చేయండి. So thanks for watching. Always keep smiling. Bye bye.